రావూస్ జూనియర్ కళాశాల వార్షికోత్సవ వేడుకలలో పాల్గొన్న ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల డిసెంబర్ 30. నంద్యాల స్థానిక ఎల్.కె.ఆర్ ఫంక్షన్ హాల్ నందు రావూస్ కళాశాల చైర్మన్ ఎ.ఎమ్.వి. అప్పారావు, డైరెక్టర్ ఎ. మౌని చంద్ర ఆధ్వర్యంలో రావూస్ జూనియర్ కళాశాల 2025 విద్యా సంవత్సర వార్షికోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే క్రమశిక్షణ, సమయపాలన అలవరుచుకుంటే జీవితంలో అద్భుతాలు సాధించవచ్చు అన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతిక నైపుణ్యాలను, టెక్నికల్ స్కిల్స్ పెంపొందించుకోవాలని, ప్రతి విద్యార్థి ఒక స్పష్టమైన లక్ష్యాన్ని నిర్దేశించుకుని ముందుకు సాగాలని సూచించారు. 1992 నుండి నంద్యాల ప్రాంతంలో రావూస్ విద్యాసంస్థలు విద్యావ్యాప్తికి చేస్తున్న కృషిని అభినందించారు. వ్యవస్థాపక చైర్మన్ ఏ.ఎమ్.వి. అప్పారావు గారి నేతృత్వంలో వేలాది మంది విద్యార్థులు ఉన్నత స్థానాల్లో స్థిరపడటం సంతోషకరమన్నారు. విద్యారంగ అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, విద్యార్థుల సంక్షేమం కోసం మరిన్ని పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం వివిధ పోటీలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు మరియు ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు అతిథుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ ఎన్. యుగంధర్ బాబు, నంద్యాల మున్సిపల్ కమిషనర్ శేషన్న, ఐఎంఏ మాజీ రాష్ట్ర అధ్యక్షులు doctor G. Ravikrishna, Nandyal market yard chairman Guntupalli Haribabu, Mitnala Ravi, Kancharla Suresh తదితరులు పాల్గొన్నారు.
Sai Sahasra to come over to be felicitated.
ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు మీరు సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసి మళ్ళీ ఇక్కడ నుంచి మీ ఏమంటే నెక్స్ట్ మీరు ఏం చేయాలో, ఒకళ్ళు డాక్టర్లు, ఒకటి ఇంజనీర్లు, ఒకటి సిసి, తర్వాత డిగ్రీకి వెళ్తారు. దానికోసం ఇక్కడ నుంచే మీ లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచే మీ కరెక్ట్ ఏం ఏమంటే లైఫ్ లో మీరు గోల్ ఏం చేయాలో ఇక్కడ నుంచే మీకు స్టార్ట్ అయితే అవుతుంది. నేను కూడా ఎంబీఏ వరకు చదివాను. నా స్టడీస్ మొత్తం హైదరాబాద్ లోనే జరిగింది. నేను కూడా మీ లెక్కనే, మీరైతే ఫస్ట్ బెంచ్ కూర్చున్నారు, నేను ఎప్పుడు బ్యాక్ బెంచర్ స్టూడెంట్ నేను. కానీ ఇంత ఇంత శాంతిగా ఎప్పుడు ఉండలేదు. ఏదో ఒక గొడవ చేసేవాడిని నేను. అసలు మీరైతే చాలా కామ్గా ఉన్నారు. నా అడ్వాంటేజ్ అయితే మంచి హంగామా చేసినా నేను, కానీ మీరైతే చాలా శాంతిగా ఉన్నారు మీరందరూ.
దానికోసం స్టూడెంట్స్ ఒకటే, ఇప్పుడు మనం ఒకటే అనుకుంటాం. మీరు ఎందుకంటే ఎంపీసీ వాళ్ళకి, బైపీసీ వాళ్ళకి, సిసి వాళ్ళకి, ఎంపీసీ వాళ్ళు ఏంది ఇంజనీర్ అవుతారు, బైపీసీ వాళ్ళు డాక్టర్లు అవుతారు, సిసి వాళ్ళు అనుకుంటారు నెక్స్ట్ మనది ఏంది ఫ్యూచర్ అని. కానీ యాక్చువల్లీ ఫ్యూచర్ ఉంది సిసి వాళ్ళకి. ఎందుకంటే సిసి వాళ్ళు కామర్స్ మెయిన్. మనం లైఫ్ లో ఒకటే నేర్చుకోవాలి, కమ్యూనికేషన్ is very important. మనం ఎక్కడ ఏమంటే ఎక్కడ మనం షై ఫీల్ కాకూడదు. మనం స్టేజ్ మీద ఉన్నామా, మనం ఏం మాట్లాడుతున్నామా, రైట్ రాంగ్ మాట్లాడుతూనే ఉండాలా. ఎందుకంటే నేను హైదరాబాద్ లో చదివి నంద్యాల వచ్చినప్పుడు నాకు తెలుగు సరిగ్గా రాదు. కానీ తెలుగులో అపోజిషన్ వాళ్ళకి తిట్టి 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 నాకు తెలుగు ఎంత ఈజీ అయిపోయిందంటే నాకు ఇంకా మాట్లాడడం చాలా ఈజీ అయిపోయింది. దానికోసం ఒకటే చెప్తాను, రైట్ రాంగ్ కానీ మాట్లాడుతూ ఉండాలి. స్టేజ్ ఫియర్ అనేది ఉండాలి, కానీ ఒక్కసారి మీరు అలవాటు చేస్తే స్టేజ్ ఫియర్ అనేది పోదు, 100% వెళ్ళిపోతుంది స్టేజ్ ఫియర్. ఒకటిసారి కాదు, నాలుగు సారి ఫెయిల్ అవుతారు, కానీ ఐదోసారి మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. నేను ఒకటే అంటున్నాను, చాలా మంది స్టూడెంట్స్ యుఎస్ వెళ్తారు. నేను ఒకటే అంటున్నాను, కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్. మీరు ఎక్కడన్నా ప్రపంచంలో ఎక్కడన్నా ఉండండి, మీకు కమ్యూనికేషన్, మీకు మాట్లాడే విధానం తెలిస్తే మీరు ప్రపంచంలో ఎక్కడన్నా ఉండొచ్చు, ఏ కంట్రీ అన్నా ఉండొచ్చు. కానీ కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్, లాంగ్వేజ్ ఇంపార్టెంట్. మీరు లాంగ్వేజ్ మీద కమాండ్ ఉంటే ఖచ్చితంగా మీరు అది సాధిస్తారు. మనకు సబ్జెక్ట్ ఇప్పుడు చాలా మంది రావూస్ కాలేజ్ లో ఉన్నారు. చాలా మంది ఏమంటే మనకు ఓన్లీ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటది, అంటే మ్యాథ్స్ లో పట్టు ఉంటది, లేకపోతే బయాలజీలో పట్టు ఉంటది, కామర్స్ లో పట్టు ఉంటది. కానీ కమ్యూనికేషన్ ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఎక్కడ ఉండండి, కమ్యూనికేషన్ మాత్రం వదలకండి. ఒకటే స్టూడెంట్స్, మళ్ళీ ఒకసారి నేను లాంగ్ స్పీచ్ ఇవ్వకుండా మీకు బోర్ కొడుతుంది నాకు తెలుసు. ఇక్కడ చాలా మంది వస్తారు, స్పీచ్ ఇస్తారు, వెళ్ళిపోతారు. కానీ ఈ రోజు మీ రోజు మీదే, దానికోసం మీరు ఎంజాయ్ చేయండి. Thank you అంటున్నాను.
Now.